सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. 2024 సంవత్సరం ఆగస్టు నెల 19వ తేదీ మిత్రులారా, ఈరోజు శ్రావణ పూర్ణిమ, పవిత్రమైన శ్రావణ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ శుభాకాంక్షలు మిత్రులందరికీ కూడాను. శ్రీ గురు చరణం శరణం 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 శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. బాబాకి ఒక పెద్ద రాఖీ తీసుకొచ్చారు. ఇవాళ రాఖీ పండగ, అందువల్ల బాబాకి అతి పెద్ద రాఖీ భక్తులు తీసుకొచ్చి సమర్పించారు. మరొక రాఖీ బాబా చేతికి అమరుస్తూ ఉన్నారు.
ఓం గణపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. हरिभक्त परायण दास गणकृत श्री साईनाथ स्तवन मंजरी. श्री गणेशाय नमः. हे सर्वाधारा मयुरेश्वरा, सर्वसाक्षी गौरी कुमारा, हे अचिंत्या लंबोदरा, पाहि मां श्री गणपते. तू सकल गणांचा आदि ईश म्हणून म्हणती
బాబాకి ఆకులతో పూలమాల వేశారు. ఆకులు ఏమిటో తెలియలేదు, ఏవో ఆకులు మాల వేశారు.
मंगलरूपा हे शारदे वाग्विलासिनी,
ఇంకా శ్రావణ పూర్ణిమ నాడు ఇంకా ఇంకా చాలా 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 స్పెషల్గా ఉంటుంది.
अस्तित्व म्हणून व्यवहार चालती जगताचे. तू ग्रंथकाराची देवता, तू भूषण देशाचे सर्वथा.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ అందరికీ శ్రావణ పూర్ణిమ శుభాకాంక్షలు. శ్రావణ పూర్ణిమ అంటే బాబా గురుస్థాన్లో పాదుకా ప్రతిష్ఠ చేయించిన రోజు. శ్రీ గురు చరణం శరణం శరణం.